దిక్కులేని జనం ఒక్కొక్కరు అగ్నికణం అన్న కవి ఎవరు? సుబ్బారావు పాణిగ్రాహి. కష్టజీవులం మేము కమ్యూనిస్టులం, అవునన్నా కాదన్నా అదే ఇష్టులం అన్న కవి ఎవరు? సుబ్బారావు పాణిగ్రహి. శివసాగర్, శివుడు అనే మారుపేర్లు గల కవి అసలు పేరు ఏమిటి? కేజీ సత్యమూర్తి. నా చెల్లి చంద్రమ్మ అనే కథాగేయాన్ని రాసిందెవరు? శివసాగర్. మృతుడైన చాగంటి భాస్కర్రావుపై గీతం రాసిందెవరు? శివసాగర్. చాగంటి భాస్కరరావుపై శివసాగర్ రాసిన గీతం ఏమిటి? నరుడో భాస్కరుడో. ఉద్యమం నెలబాలుడు అనే కవితా సంపుటి ఎవరిది? శివసాగర్. తోటరాముని పాట అనే ప్రసిద్ధమైన పాటను రాసిందెవరు? శివసాగర్. ఏటికి ఎదురీది వాళ్ళమురా అనే పాట ఎవరిది? శివసాగర్. తిరగబడు అనే కవితా సంపుటి ఎక్కడి నుండి వెలువడింది? పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ నుండి. తిరగబడు కవితా సంపుటిని వెలువరించిన వారు ఎవరు? తిరగబడు కవులు. తిరగబడు కవులు ఎంతమంది? పది. విషం కలిపిన పాయసం మన స్వరాజ్యం, డబ్బున్న బడవా పోషించే ఉంపుడుగత్తె మన ప్రజాస్వామ్యం అని ప్రకటించిందెవరు? తిరగబడు కవులు. దేవుడా నువ్వొక ప్లేగువి అంటూ అన్ని మతాలను దుయ్యబట్టిన కవి ఎవరు? ఐ. ఈ వ్యవస్థకు శస్త్రచికిత్స తప్ప మందు లేదన్న కవెవరు? వరవరరావు. సమాజంలో సమూలమైన మార్పుకు తిరగబడు కవులు కోరిందేంటి? సాయుధ విప్లవం. శ్రీశ్రీకి షష్ఠి పూర్తి ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల డెబ్బై ఫిబ్రవరి ఒకటి రెండు తేదీలలో విశాఖపట్నంలో. రచయితలకు సవాల్ అనే కరపత్రాన్ని రాసి పంచిందెవరు? విశాఖ విద్యార్థులు. వీరమరణం చెందిన సుబ్బారావు పాణిగ్రహిలాగా సాహిత్యం జీవితాన్ని మార్చే శక్తిగా మీరెందుకు చెయ్యలేదు అని కవులను ప్రశ్నించిందెవరు? విశాఖ విద్యార్థులు కరపత్రంలో. విప్లవ రచయితల సంఘం ఎప్పుడు ఏర్పడింది? పంతొమ్మిది వందల డెబ్బై జూలై నాలుగున. మంటల చేత మాట్లాడించి రక్తం చేత రాగాలాపన చేయిస్తాను అన్న కవి ఎవరు? శ్రీశ్రీ. విరసం ప్రథమ మహాసభ ఎక్కడ జరిగింది? పంతొమ్మిది వందల డెబ్బై అక్టోబర్ ఖమ్మంలో. విరసం రచనలకు మొదట ప్రచార సాధనంగా నిలిచిన పత్రిక ఏది? సృజన. విరసం వారి ప్రథమ కవితా సంపుటం ఏది? జంజా. విరసం వారి జంజా కవితా సంపుటి ఎవరికి అంకితం ఇవ్వబడింది? సుబ్బారావు పాణిగ్రహి. అన్నా నీ గాయాలపై వీచే గాలి ఎరుపెక్కింది అన్న విప్లవ కవి ఎవరు? అశోక్.
ఉదయం రాకుండా ఊరంతా కాపలా, మనమంతా కటిక చీకటి కోటలో బతుకు చెడిన బానిసలం అన్న కవి జ్వాలాముఖి. పోరాటం మధ్యలో అంతులేని కన్నీళ్లకు ఆస్కారం లేదు సుమా అన్న కవి ఎవరు? శివుడు. జానపద రీతిలో జంజా కవితా సంపుటిలో శ్రీశ్రీ రాసిన కవిత ఏది? నిన్నటి జట్కావాలా. జంజా కవితా సంపుటిలో దేశద్రోహకరంగా ఉన్న కవిత ఏది? దాన్నెవరు రాశారు? సైన్యంలో చేరకు. ఇది రాసింది జి సోమయ్య. ప్రభుత్వం నిషేధించిన విరసం వారి ప్రథమ పుస్తకం ఏంటి? జంజా. విరసం వారి రెండవ కవితా సంపుటి ఏది? మార్చ్. విరసం వారి మార్చ్ ఎవరి సంపాదకత్వంలో వెలువడింది? పి కిషన్ రావు. కవుల పేర్లు కవితల పేర్లు లేని విరసం వారి కవితా సంపుటి ఏది? మార్చ్. కసితో స్వార్థం శిరస్సు గండ్రుగొడ్డలితో నరకగలిగిన వాడే నేటి హీరో అని ఎందులో రాయబడింది? మార్చ్ కవితా సంపుటి. బ్యాలెట్లతో కాదు బుల్లెట్స్తో రాజ్యాధిపత్యం చేపట్టండి అన్నమాట ఎందులోది? మార్చ్ కవితా సంపుటి. ప్రభుత్వం చేత నిషేధింపబడిన విరసం వారి రెండవ కథా సంపుటి మార్చ్. విరసం వారి ఏ సంపుటిలోని కవితలను ఎలాంటి ఆధారం లభించలేదు? లే. విరసం వారి లే కవితా సంపుటికి మరో విశేషం ఏంటి? ప్రభుత్వ నిషేధానికి గురైంది. విరసం ఏర్పడ్డాక శ్రీశ్రీ రాసిన కవితా సంపుటి ఏది? మరో ప్రస్థానం. శ్రీశ్రీ మరో ప్రస్థానం మొదట ఎప్పుడు వెలువడింది? పంతొమ్మిది వందల ఎనభై. భూమయ్య కిష్టాగౌడ్లపై శ్రీశ్రీ రచించిన స్మృతి గీతం ఏది? భూమి ఆకాశాలు. భూమయ్య కిష్టాగౌడ్లను శ్రీశ్రీ వేటితో పోల్చాడు? భూమి ఆకాశాలతో. మరణం లేని మహదాశయమే మనకు వాళ్ళిచ్చిన నిధి అని శ్రీశ్రీ ఎవరిని ఉద్దేశించి అన్నారు? భూమయ్య కిష్టగౌడ్. తుది పయనం తొలి విజయం అనే ప్రసిద్ధ విప్లవ గీతం ఎవరిది? శ్రీశ్రీ. ఊగరా ఊగరా ఉరికొయ్యనందుకొని ఊగరా అన్న విప్లవ కవి శ్రీశ్రీ. శ్రీకాకుళం అడవుల్లో చీమలు పామును చంపుతాయి, సింహాద్రి శిఖరం మీద చిలుకలు పిల్లిని చెండాడుతాయి అన్న కవి శ్రీశ్రీ. తెల్లవాడు నిన్ను నాడు భగత్ సింగ్ అన్నాడు, నల్లవాడు నువ్వు నేడు నక్సలైటు అన్నాడు, ఎల్లవారు నిన్ను రేపు వేగుచుక్క అంటారు. ఈ పంక్తులు ఎందులోనివి? శ్రీశ్రీ మరో ప్రస్థానం. తిరుగుబాటు మా వేదాంతం అన్న కవి ఎవరు? శ్రీశ్రీ. ఇంటింటా చీకటే ప్రతి కంటా కన్నీరే అన్న విప్లవ కవి ఎవరు? చెరబండరాజు. దిక్సూచి, ముట్టడి, గమ్యం, కాంతి యుద్ధం అనే కవితా సంపుటాలు చెరబండరాజువి. అశోక చిహ్నం అనే గీతాన్ని రాసింది చెరబండరాజు. పాలు ఎర్రబడ్డాయి అనే కరుణ రసాత్మకమైన గీతాన్ని రాసింది నగ్నముని. ప్రతి తల్లి ఒక సూర్యుణ్ణి ప్రసవిస్తే చాలు అన్న విప్లవ కవి నగ్నముని.
కవుల బాధ్యత గురించి నగ్నముని వ్యంగ్యంగా రాసిన కవిత ప్రజాద్రో ద్రోహి. తూర్పుగాలి కవితా సంపుటి ఎవరిది? నగ్నముని. నగ్నముని తూర్పుగాలి కవితా సంపుటికి ముందు మాట రాసింది శ్రీశ్రీ. విప్లవ గీతాలను రాసిన విరసం సభ్యుడు కాని కవి కె శివారెడ్డి. రక్తం సూర్యుడు, చర్య, ఆసుపత్రి గీతం, నేత్రధనస్సు అనే కవితా సంపుటాలను రాసింది కె శివారెడ్డి. శివారెడ్డి దులిపేసిన కుకవి సంబంధమైన గేయం కవిత్వం. స్వయంగా పాటలు కట్టి ఆడుతూ పాడుతూ ప్రజలను ఉత్తేజపరుస్తున్న ప్రజాకవి గాయకుడెవరు? గద్దర్. గద్దర్ అసలు పేరేమిటి? విఠలరావు. సిరిమల్లె చెట్టు కింద లచ్చువమ్మ అనే ప్రసిద్ధ గీతం గద్దర్. గద్దర్ రాసిన బహుళ ప్రచారం పొందిన రూపకం రాజకీయ వీధి భాగోతం. ఓరోరి అమినోడా ఓరోరి సర్కారోడా అనే ప్రసిద్ధమైన పాట గద్దర్. చీమదండులు కదిలినాయి పాముల గుండెలు అదిరినాయి అన్న కవి గద్దర్. అడవి, అంగారవల్లరి, సూర్యుడు మావోడు కవితా సంపుటాలు కేవీఆర్వి. మా గుండె మా జెండా, మా మనసే మా కండ, మార్క్సిజమే మా పదం, మావో మా వజ్రాయుధం అనే గుండె బలాన్ని ప్రకటించిన కవి ఎవరు? కేవీఆర్. కేవీఆర్ కవిత్వాన్ని కొంతమంది విమర్శకులు ఏమన్నారు? రాజకీయ కవిత్వం. విశాఖ, శ్రీకాకుళం మాండలికాల్లో పాటలు రాసి పాడి విప్లవ భావాలను ప్రచారం చేసిన కళాకారులెవరు? వంగపండు ప్రసాదరావు. వంగపండు రచించిన పాఠక పుస్తకాలేవి? ఏరువాక, పొలికేక. ఏం పిల్లో ఎల్లమొస్తవా, శ్రీకాకుళంలో శివకొండకి ఈ పాట ఎవరిది? వంగపండు. కబడ్దార్ కబడ్దార్ కంపెనీలవాడా అని హెచ్చరించిన కవి ఎవరు? వంగపండు. తీగలోకి విద్యుచ్ఛక్తి ప్రవహించినట్లు జనంలోకి ఇతని పాటలు ప్రవహిస్తున్నాయి వంగ అని వంగపండును ప్రశంసించిందెవరు? రావిశాస్త్రి. స్వేచ్ఛ అనే కవితా సంపుటిని రచించిందెవరు? వరవరరావు. ఆత్మఘోషను వినిపించిన వరవరరావు గారి సుదీర్ఘ కవితేది? సముద్రం. పిల్లల్లారా తల్లి వంటి విప్లవాన్ని చదవండి, పిల్లల్లారా వెలుగు వంటి విప్లవాన్ని చూడండి అన్న కవి ఎవరు? వరవరరావు. శిశిరోషస్సు, జీవనాడి కవితా సంపుటాలెవరివి? వరవరరావు. అడవి పొంగిన రాత్రి కవితను రాసిందెవరు? విమల. అడవి నా రక్షణ కవచం, ఆయుధం నా దిక్సూచి అన్నది విమల. ఓటమి నా తిరుగుబాటు అనే కావ్యాన్ని రాసిందెవరు? జ్వాలాముఖి. మండుతున్న తరంను రచించిందెవరు? నిఖిలేశ్వర్. ప్రతి వాక్కు చేతగా బతికేవాడే కవి అని నమ్మిందెవరు? జయధీర్ తిరుమలరావు. అరణ్యనేత్రం అనే విప్లవ కవితా సంపుటి ఎవరిది? జయధీర్ తిరుమలరావు.